నాది పూచి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది మా వాళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ని ఎంక్వైరీ చేశారు చెన్నైలో లో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని గెస్ట్ చేయలేకపోయారు ఇలా ఎంత కాలం దాక్కుంటది తెలీదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్లేంత వరకు ఇరవై ఏళ్లుగా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరియా సీక్రెట్ బయలువే అని కొండయ్య సాఫ్ట్వేర్ సైడ్ ఐ థింక్ యువర్ షై నేను మా బాస్ ఏమండి ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట మన ఫ్యాక్టరీ వెంటనే మూసామని కోర్టు మనకు పంపించి నోటీసులు సార్ అక్కడ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను అన్నంత మిస్ అవ్వు సార్ టాక్సీ బిల్లు అతనికి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి శాలరీస్ అయిపోయి ఇప్పుడు పిలాంటి అంటే చచ్చిపోవాలి సార్ ఇంతకీ గ్రీన్ ఆర్మీ లీడర్ ఎవరు దివ్య ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకులు రామచక్లు కనపడకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ సార్ నేను ఇంకా మెంటల్ కేసు అమ్ముతున్నాను సార్ కానీ ఇలా కేసు అర్థం కోసం సార్ సార్ ఈఎంఐ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ పేరు దీనికోసం నేను రావాల్సి వచ్చింది అది అమ్మాయి కదా కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ అమ్మాయిలు అందరూ బాయ్ ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చుకోవాలంటే రోడ్ మీద తిరుగుతుంది బాగా ఎంక్వైరీ చేశావు ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యాను బ్యాడ్లీ ఏమైందో లుక్ ఏంటి వాడి కటింగ్ ఇస్తున్నావా స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఉండు మీ నాన్న చెప్తా

వాటికి ప్రాణం ఉంటుంది అవయవాలు ఉంటాయి ఫీలింగ్స్ ఉంటాయి నీలాంటి వాళ్ళు ఇలా చెట్లు నరకడం వల్లే భూకంపాలు ఇండోనేషియాలో సునామీలు వస్తున్నాయి కొండ అసలు గాల్లో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత ఉంటుందో తెలుసా కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుందో తెలుసా ఇప్పుడు మొత్తం చెట్టు హలో పోలీస్ స్టేషన్ ఏబిఎన్

కొమ్మని విరక్కొట్టడమే కాకుండా మీడియా మీద కూడా బిరుచుకు పడుతున్నాడు ఈ కఠినాత్ని కఠినంగా శిక్షించాలి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ నా మీద దాని గురించి నాకు వదిలే నేను హ్యాండిల్ చేస్తాను ముందుకి ఎనికి ముందుకి ఎనికి అల్లుడా ఎన్నిసార్లు నొక్కితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తాయందే హే మజా వస్తుంది మావయ్య మాకు దామ్ చక్క వచ్చందేనా రుసుకయ్యా అందరిని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఓరే కరే చీనా ఓటి రెచ్చ మాక మొన్న తాజ్మహల్ గట్ట మాట ఆ నేనడిగట్టేదే అయ్యా నీకు నా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కదా లవ్ స్టోరీస్ మళ్ళీ నువ్వు నన్నా దాన్ని తీసుకొచ్చి నీ కాల దగ్గర ఉన్న దాన్ని అంటావేంట్రా రెస్పెక్ట్లేదా స్త్రీని కౌరవించడమ మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లాకోచి ప్రసన్నం దౌరా అమ్మాయిలు పువ్వులు సుకువరం గా ఉంటారు సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాఫ్ట్ వెళ్ళమా సున్నితంగా డీల్ చేయడానికి రౌడీ నా కొడుకులం నై దక్ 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 అంటే అవుతరా సదా ఏదో తీసుకొచ్చామా పరిగాలిద్దామా పంపించామా అన్నట్టు ఉండాల అమ్మాయిలు పూలు ఆ పూలే సూపర్

కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనీవేస్ జరిగింది జరిగిపోయింది ఆ నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం ఎక్కువ జరిగిపోయింది అసలు ఇంతకు ముందు పులులు ఎన్ని ఉండేవో తెలుసా ఇప్పుడు ఎక్కడ ఏనుగులు అవి తగ్గిపోయాయి కాదు సంఖ్య పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్ అంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకొని లేస్తున్నాం రామ చిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చి పొల్యూషన్ వల్లే జరుగుతోంది అసలు నీళ్ళు అసలు ఏంటని ఎంత సోళ్ళు కాకులు పిచ్చుకలు కనపడలేదండి దీనికి వెళ్ళి జూలో పనిచేసుకోవే కావాల్సిన కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లో వేసే రెట్లు కావాలా నీకు అసలు పిట్ట నీలాంటిదని గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం ఏం చేసుకుంటా చేసుకోపా బాగా తెగించేసావు అనమాట చట్టాలు నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకులు కాదు నువ్వు కనపడకుండా పోతావు చూడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కెండి చూపిస్తా

ఎవరైనా పేషులను చూడడానికి పోతే పండ్లు తీసుకెళ్తావా పిల్లలను చూడడానికి పోతే చాకర్లు ఆ అమ్మాయిల మనసు తోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తనకి మొక్కలంటే ఇష్టం మీవిద చూడలా చూసేలే సంగతి నేను చూసుకుంటాను నమస్కారం దివ్య గారు నా పేరు శంకర్ వి ఆర్ ఆల్ సోషల్ వర్క్ మీరు కూడా గ్రీన్ రైస్ ఐదా కాదు సెగల్మెంట్ సైడ్ నరుకుతా ఏ లాంగ్వేజ్ ఈ ఎలదరో ఎవరే నా చుట్టు నరికిటప్పుడు పొద్దు తప్పు రుచోన చెదరచెద అన్నది ఏదో తంగదా అది అన్నో గాని ఓ నో పాయింట్ కోతా మిమ్మల్ని గ్రీన్ రన్ లో నుంచి వచ్చి మివిద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది నిద్ర పట్టట్లేదు హాకలియట్లేదు తింటి తినట్లేదు అసలే పని చేయాలనిపించట్లేదు మందు కూడా తాగట్లేదమ్మా ఏ రాగం మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా సారీ మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి ఉవులాంటి మీకు ప్రాబ్లమ్స్ అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లెమ్ కాదు దానికి రౌడీలు కావాలి మీరు అంతా విభజించుకుర్రా యాక్చువల్గా వి ఆర్ ఆల్ రౌడీ సారీ దివ్య గారు మళ్ళీ ఇంప్రెస్ చేయడం కోసం అబద్ధం చెప్పాను ఈ సిటీకి నేనే పెద్ద రౌడీ ఎస్ వంద మంటర్లు నూటమి కబ్జాలు బైజీకి పైగా సెటిల్మెంట్లు చేశాడు ఇది అన్న దానికి కాదు ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆల్స్ వికాట్ వికాట్ వి ఒకప్పుడు ఫ్యాక్టరీ మీద కేసు వేసానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు కానీ మీరు హ్యాండిల్ చేస్తారా ఎవడు చాక్లెట్ బాయ్ బాయ్లో ఉన్నాడి అక్కడ అక్కడ వాడీ సంగతి నాకు వద్దులేండి లూస్ అయికుండా చూసుకుంటారా ఆ చాక్లెట్ గాడి సీకి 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 అక్కడికి చాకలేదు కట్టాయ్ నీకు బీపీ వస్తే నీ పిఏ నాకు బీపీ వస్తే ఏపీ ముడుకుద్ది అవును సీడే నుంచి వచ్చాం